ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. అమెరికా చరిత్రలోనే కాదు, ప్రపంచ చరిత్రలోనే నిన్న కీలకమైన రోజుగా చెప్పాలి. ప్రపంచ దేశాల్లోని చాలా దేశాల మీద ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాలన్నీ కూడా విపరీతమైన సుంకాలు, వాటిని కొట్టివేస్తూ అమెరికా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. 9 మందితో కూడినటువంటి అమెరికా ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం, దాంట్లో 6 న్యాయమూర్తులు ఏకగ్రీవంగా తీర్పునివ్వటం జరిగింది. కేవలం ఒక 3 జడ్జిలు మాత్రమే అసమ్మతి తీర్పు రాశారు. మిగతా 6 జడ్జిలు కూడా ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాలను కొట్టివేస్తూ తీర్పునివ్వటం జరిగింది. దేశాల మీద టారిఫ్లు విధించే అధికారం కేవలం అమెరికా చట్టసభలకు మాత్రమే ఉంటుంది, అమెరికా రాజ్యాంగం ప్రకారం. కాదని అమెరికా అత్యవసర అధికారాలు, అంటే అమెరికా అధ్యక్షుడికి ఉన్నటువంటి అత్యవసర అధికారాన్ని వాడుకుంటూ ప్రపంచంలోని చాలా దేశాల మీద సుంకాలు మోపటం అనేటువంటిది అమెరికా రాజ్యాంగానికి వ్యతిరేకం, అమెరికా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం అని చెప్పేసి నిన్న సుప్రీంకోర్టు చాలా గట్టిగానే తీర్పునిచ్చింది. దాని ఫలితంగా భారతదేశం మీద విధించినటువంటి సుంకాల్లో కూడా అధిక శాతం ఉన్నటువంటి సుంకాలన్నీ తగ్గిపోతున్నాయి. దాదాపు ఇప్పుడు 10% ఏదో సుంకాలు వస్తాయట. చూద్దాం రియాలిటీలో ఎంతవరకు సుంకాలు తగ్గుతాయి అనేటువంటిది. యాక్చువల్గా అమెరికాతో మనం ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నాం, ఆటోమేటిక్గా ట్రంప్ మన సుంకాలు తగ్గిస్తానని చెప్పాడు. సో అది కాకుండా కూడా అసలు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కూడా మన మీద విధించినటువంటి సుంకాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి. ఇప్పుడు నిజానికి ట్రంప్ తగ్గిస్తానన్న దానికంటే కూడా ఇంకా తగ్గే అవకాశం అయితే చాలా క్లియర్గా కనపడుతుంది అనేటువంటిది చాలామంది మాట్లాడుతున్న మాట. చూద్దాం రియాలిటీలో ఏ మేరకు తగ్గుతాయో. ఎందుకంటే తీర్పు నిన్ననే వచ్చింది కాబట్టి అమల్లోకి వచ్చిన తర్వాత రియాలిటీ ఎలా ఉంటుంది అనేది మనం చెక్ చేసుకునే ప్రయత్నం మనం చేద్దాం. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం కీలకంగా గమనించాలి. అమెరికా అధ్యక్షుడికి విపరీతమైన అధికారాలు ఉండే మాట వాస్తవమే. అవి ఎప్పుడు అమల్లోకి వస్తాయంటే, పలానా దేశంతో అమెరికాకు ముప్పు ఉంది, పలానా దేశంతో అమెరికాకి బోర్డర్లో ఇష్యూ ఉంది, పలానా దేశం వల్ల అమెరికా సైనిక వ్యవస్థ కావచ్చు, ప్రజలు కావచ్చు ప్రమాదంలో ఉన్నారు అనుకున్నప్పుడు ఆ దేశం మీద అప్పటికప్పుడు రకరకాల ఆంక్షలు పెట్టే అధికారం అమెరికా అధ్యక్షుడికి ఉంటుంది. అవి మిలిటరీ అధికారాల్లో భాగం అదంతా కూడా. అది అత్యవసర పరిస్థితుల్లో వాడతారు. కానీ ట్రంప్ అలా కాదు. ఆ అధికారాన్ని ఉపయోగపెట్టుకుని, అత్యవసరమైనటువంటి అధికారాన్ని ఉపయోగపెట్టుకొని, అత్యవసరం ఉన్నా లేకపోయినా, ఆ దేశంతో తగాదు ఉన్నా లేకపోయినా, ఇప్పుడు భారతదేశంతో ఏం తగాదు ఉంది అమెరికాకి? భారతదేశంతో ఏమైనా యుద్ధ వాతావరణం ఉందా? బోర్డర్ సమస్యలు ఉన్నాయా అమెరికాకి? లేవుగా. ఏమిందో చైనాతో కూడా లేవు.
కేవలం ఆ ఒక్క మాట అడ్డు పెట్టుకొని. అందుకని ఏం చెప్తున్నాడు, రష్యాను బూచిగా చూపిస్తున్నాడు. రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం జరుగుతుంది అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆ రెండు దేశాల యుద్ధం. కానీ ట్రంప్ ఏం చేస్తున్నాడు, ఆ యుద్ధాన్ని కారణంగా చూపిస్తున్నాడు. ఆ యుద్ధం కాబట్టి రష్యాతో నాకు థ్రెట్ ఉంది, ఎందుకంటే నేను ఉక్రెయిన్ని సపోర్ట్ ఇస్తున్నా కాబట్టి రష్యాకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళందరూ కూడా నా శత్రువులు, అందుకనే అత్యవసర అధికారాన్ని వాడుతూ నేను సుంకాలు మోపుతున్నానని చెప్తున్నాడు. మన దేశం మీద కూడా ఏం చెప్పాడు కారణం, రష్యా దగ్గర మీరు చమురు కొంటున్నారు, చమురు కొనటం వల్ల మీ డబ్బు రష్యాకు చేరుతుంది, రష్యాకు ఆదాయం వస్తుంది, ఆ ఆదాయంతో ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. చూడండి, మోకాలికి బోడిగుండికి ఎలా ముడి పెట్టాడు. మనం రష్యా దగ్గర ఎందుకు చమురు కొంటున్నాం? మనకి చౌకగా వస్తుంది కాబట్టి కొంటున్నాం. మనం ఎవరి దగ్గర చమురు కొనాలో డిసైడ్ చేయడానికి అమెరికా ఎవరు? మనదొక దేశం, మనకు రాజ్యాంగం ఉంది, మనకు చట్టసభలు ఉన్నాయి, మన దేశానికి ఒక ప్రధాని, క్యాబినెట్, అధికారులు, అంతా మనకు సిస్టమ్ ఉంది. మన సిస్టమ్ మనం డిసైడ్ చేస్తుంది మనం ఏ దేశంతో ఏ రకమైన సంబంధాలు ఉండాలి, ఎంతవరకు ఉండాలి అనేది మనం డిసైడ్ చేసుకోగలం. కానీ మనం రష్యా దగ్గర చమురు కొంటున్నామని, ఆ రష్యా ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుందని, ఆ ఉక్రెయిన్కి అమెరికా సపోర్ట్ ఇస్తుందని, అమెరికా సపోర్ట్ ఇచ్చే దేశాన్ని ఓడించడానికి రష్యా పనిచేస్తుంది కాబట్టి రష్యా దగ్గర మనం చమురు కొంటున్నాం కాబట్టి మేమే సుంకాలు మోపుతున్నాం అంటే ఏంటిది అసలు? నాన్సెన్స్ కదా. ప్రపంచంలో ఎప్పుడూ ఏదో ఒక రెండు దేశాల మధ్య యుద్ధం వస్తూనే ఉంటుంది, దానికి మనం ఏం చేయాలి? వాళ్ళిద్దరు కొట్టుకుంటే మనకేం సంబంధం? మనం ఆ యుద్ధానికి కర్మ కాదు, కర్త కాదు, క్రియ కాదు. ఆ మాటకు వస్తే అసలు అమెరికా ఏమైనా కర్మకర్త క్రియనేమో, ఎందుకంటే నాటోలో చేర్చుకుంటానంటాం ఉక్రెయిన్ని, ఆ ఉక్రెయిన్ని నాటోలో చేర్చుకోవద్దని రష్యా అనటం, వాళ్ళ మధ్య జరుగుతున్న తగాదా. మనకి ఎలాంటి సంబంధం లేదు. పైగా మన రెండు దేశాలకి పిలుపునిస్తున్నాం, శాంతిగా ఉన్నట్టు స్వామి, ఎందుకు కొట్టుకుంటారు? ఈ రోజుల్లో కొట్టుకుంటే అందరికీ నష్టమే, గెలిచినోడికి నష్టమే, ఓడినోడికి నష్టమే అని మనం చెప్తున్నాం. అసలు మనం యుద్ధాలకు వ్యతిరేకం. మనం యుద్ధం చేయదలుచుకుంటే పాకిస్తాన్ ఎప్పుడో కబ్జా చేసి పడేసేవాళ్ళం, మన చేతిలో పెట్టుకునేవాళ్ళం, పీఓకేని ఎప్పుడో ఆక్యుపై చేసుకునేవాళ్ళం. మనం యుద్ధానికి వ్యతిరేకులం. భారతదేశం యొక్క సహజ స్వభావం అది. యుద్ధంతో నష్టం తప్ప లాభం ఉండదు అనుకున్నటువంటి దేశం అది. ఏదో మన దేశం మీదకి కవ్వింపుగా వచ్చినప్పుడు తిప్పి కొడతామే తప్ప, మనమేంటో చూపిస్తామే తప్ప, మనం కావాలని ఎవరి మీదకి ఇప్పుడు యుద్ధానికి పోలే. మనతో ఎవరికి ఏ సమస్యలు ఉండవు. అందుకనే ప్రపంచం అంతా మనం ప్రేమిస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్న టైంలో కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మన మోడీ గారితో ఫోన్లో మాట్లాడతాడు. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఏకంగా భారతదేశం వచ్చిపోతాడు. అంటే మనకి మన రెండు దేశాలు నమ్ముతాయి, మన అందరూ నమ్ముతారు.
మనకున్న గొప్పతనం అది. సరే, మనకే కాదు, ప్రపంచంలో చాలా దేశాలకి అమెరికాతో గొడవ లేకపోయినా, బోర్డర్ ఇష్యూస్ లేకపోయినా అత్యవసర అధికారాన్ని ఉపయోగించుకొని ఏదో ఒక కారణం చూపెడుతూ టారిఫ్లు మోపాడు ట్రంప్. అయితే ట్రంప్ వల్ల అమెరికాకి లాభం జరిగింది. ఏంటి? 26 లక్షల కోట్ల రూపాయల డబ్బులు వచ్చాయట. ఈ ఎక్కువ టారిఫ్ల వల్ల 26 లక్షల కోట్లు. 26 లక్షల కోట్లు అంటే మామూలు అమౌంట్ కాదండి. మన దేశం, మన మోడీ గారు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది కదా, నిర్మలా సీతారామన్ గారు, ఆ బడ్జెట్లో సగం అమౌంట్ ఇది. మన 130 కోట్ల మంది సంవత్సరానికి సంబంధించి 52 లక్షల కోట్ల రూపాయల పైన బడ్జెట్ పెడితే దాంట్లో సగం అమౌంట్ ఇది. అంత అమౌంట్ కేవలం టారిఫ్ల వల్ల, వివిధ దేశాల ఎగుమతుల మీద ట్రంప్ పెంచిన టారిఫ్ల వల్ల అమెరికాకు వచ్చిన ఆదాయం ఎంత పెద్ద ఆదాయమో చూడండి. అంటే ఆదాయం వస్తుంది, పైగా దేశాలు అమెరికాతో బార్గెనింగ్కి వస్తున్నాయి. ఆ బార్గెనింగ్ని ఉపయోగించుకొని తనకు కావాల్సింది ట్రంప్ సాధించుకోగలుగుతున్నాడు. అందుకని టారిఫ్లు మోపుతున్నాడు. అదే ట్రంప్ వర్షన్ ట్రంప్కు ఉంది, ట్రంప్ స్వార్థం ట్రంప్కు ఉంది. మొత్తం అమెరికా ఆధిపత్యాన్ని చూపించుకోవడం కోసం, అమెరికా చేతుల్లో ప్రపంచ వనరులు పెట్టుకునే దానికోసం, ప్రపంచ దేశాలను తన కాడికి రప్పించుకునే దానికోసం, అమెరికాకి ఆదాయాన్ని అధికంగా ఆర్జించే దానికోసం ట్రంప్ చేస్తున్న ఎత్తుగడ. కాకపోతే ఇది అమెరికాకి తాత్కాలికంగా ఆదాయం తెప్పించి వచ్చాం, కానీ లాంగ్ రన్లో అమెరికాతో సంబంధాలు ప్రపంచ దేశాలు కోల్పోతాయి. ఇప్పుడు మనమే చూడండి, అమెరికా ఎప్పుడైతే మన మీద సుంకాలు మోపిందో వెంటనే మనం ఏం చేసాం? చైనాతో రష్యాతో సంబంధాలు మరింత పెంచుకున్నాం, యూరోపియన్ దేశాలతోటి ట్రేడ్ యూనియన్ పెట్టుకున్నాం, ట్రేడ్ పెట్టుకున్నాం. అంటే నువ్వు కాకపోతే ఇంకోడు, ప్రపంచంలో నువ్వు మాత్రమే ఉన్నావేంటి మా ఎగుమతుల కోసం అనేది మనం చెప్పాం. సరే, అమెరికా తగ్గిందా, మనం తగ్గాము, మన తర్వాత అమెరికాతో డీల్ కుదిరింది. ఆ డీల్ మీద అనేక విమర్శలు ఉన్నాయి. సరే, ఆ విమర్శలు ఇప్పుడు టైం కాదు కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పను, నేను ఆ సపరేట్గా వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. ఆ ట్రేడ్ అమెరికాతో మనం కుదిరిన ట్రేడ్ అంటే దానివల్ల మన దేశానికి లాభం నష్టం అది వేరే విషయం. కానీ ఏదేమైనా అమెరికా సుప్రీంకోర్టు తీర్పు దీనికే పరిమితం అయినప్పుడు ఇది ఒక సంచలనం, ఇది ఒక చారిత్రాత్మకం. ఇది మన దేశానికి కాదు ప్రపంచంలోని చాలా దేశాలకు ఊరట, ట్రంప్కు ఒక పెద్ద దెబ్బ. ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ అమెరికాని నమ్మని పరిస్థితుల్లో అమెరికా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆ దేశానికి కూడా లాంగ్ రన్లో మంచిది, లాంగ్ రన్లో మంచిది. కాకపోతే ట్రంప్ ఇంత జరిగినా కానీ తన ఆలోచన మారలే, తన ఆలోచన మారలే. ఈ న్యాయమూర్తులంతా విదేశీ ప్రభావంతో పడ్డారు, నేను సుంకాల విషయంలో తగ్గేది లేదు, ఇంకో 10% అదనంగా పెంచుతాడంట. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కాబట్టి ప్రపంచ దేశాల మీద ఏ దేశాల మీద అయితే ట్రంప్ ఇప్పటివరకు సుంకాలు మోపాడో ఇంకో 10% అదనంగా మోపుతాడట. అంటే ఇప్పుడు ఒక రాజ్యాంగ వివాదం అమెరికా అధ్యక్షుడికి అమెరికా సుప్రీంకోర్టుకి మధ్య ఇప్పుడు ఒక రాజ్యాంగ వివాదం వస్తుంది. ఎవరు కరెక్టు, ఎవరు ఎంతవరకు, ఎవరి పరిధి ఏంటి, ఇప్పుడు పెద్ద గొడవ. ఇప్పుడు అది చూడాలి అమెరికాలో జరిగేటువంటి ఈ రాజ్యాంగబద్ధ గొడవ ఎక్కడి వరకు వెళ్ళిద్ది అనేటువంటిది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.